శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. హరిద్రా గణపతిని పూజిస్తే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో, హరిద్రా గణపతికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఏ పూజ చేసినా సరే ముందు తమలపాకులో పసుపు ముద్ద ఉంచి ఆ పసుపు ముద్దను గణపతిగా భావించి పూజ చేస్తాం. ఆ తర్వాతే ప్రధాన పూజ చేస్తాం. ఇలా తమలపాకులో పసుపు ముద్ద ఉంచి చేసే పూజను haridra ganapati pooja అంటారు. ఇది చేశాకే ప్రధాన పూజ చేయాలి. గణపతికి పూజ చేస్తున్నా సరే, మీరు ఏ గణపతికి పూజ చేస్తున్నా ముందు తమలపాకులో పసుపు ముద్ద పెట్టి ఆ హరిద్రా గణపతికి పూజ చేసి గణపతి పదహారు నామాలు చదివి హారతిచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాకే ప్రధాన గణపతికి పూజ చేయాలి. మరి హరిద్రా గణపతికి ఎందుకంత ప్రాధాన్యత ఉందంటే, పరమేశ్వరుడు త్రిపురాసురులనే రాక్షసులను సంహరించేటప్పుడు ఆ త్రిపురాసురులనే రాక్షసులు మూడు వేరువేరు భవనాల్లో ఉండి శివుడితో యుద్ధం చేస్తూ ఉంటారు. ఆ ముగ్గురు ఒకేసారి మరణించాలంటే ఆ మూడు భవనాలు ఒకే సరళ రేఖలోకి రావాలి. అలా రావాలంటే నందీశ్వరుడు ఏం చేస్తాడంటే, నందీశ్వరుడు తనకున్న మూడు కొమ్ములతో ఆ ముగ్గురు రాక్షసులున్న భవనాలను ఒకే సరళ రేఖ మీదకు తీసుకొస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు నారాయణాస్త్రం ప్రయోగిస్తే ఆ ముగ్గురు రాక్షసులు మరణిస్తారు. అయితే నందీశ్వరుడు తనకున్న మూడు కొమ్ములను ఉపయోగించి ఆ ముగ్గురు రాక్షసులు ఉన్నటువంటి మూడు భవనాలను ఒకే సరళ రేఖ మీదకు తీసుకొచ్చేటప్పుడు పరమేశ్వరుడు నారాయణాస్త్రం ప్రయోగిస్తే ఆ నారాయణాస్త్రం తాకిడికి నందీశ్వరుడికి ఉన్న ఒక కొమ్ము విరిగిపోతుంది. విరిగిపోయిన ఆ కొమ్ము ఎక్కడో వెళ్ళి భూలోకంలో పడుతుంది. శివుడు రాక్షస సంహారం తర్వాత ఆ కొమ్మును తీసుకురమ్మని గణపతిని పంపిస్తాడు. గణపతి వెళ్ళి విరిగిపోయిన నందీశ్వరుడు కొమ్ము తెచ్చి శివుడికి ఇస్తాడు. అప్పుడు శివుడు గణపతితో ఏం చెప్తాడంటే, ఈ రోజు నుంచి విరిగిపోయిన ఈ నందీశ్వరుడి కొమ్ము పసుపు కొమ్ము అనే పేరుతో పిలువబడుతుంది. భూలోకంలో ఏ పూజ చేసినా సరే ఈ పసుపు కొమ్మును దంచి దాని నుంచి వచ్చినటువంటి పసుపుతో haridra ganapati అనే పేరుతో నీ పూజ చేయాలి. ఆ తర్వాతే ప్రధాన పూజ చేయాలి. అప్పుడే ఆ పూజకు ఫలితం ఉంటుందని శివుడు గణపతికి వరమిస్తాడు. అందుకే ఏ పూజ చేసినా సరే ముందు తమలపాకులో పసుపు ముద్ద పెట్టి ఆ haridra ganapati pooja చేయాలి. అంతటి శక్తి haridra ganapati పూజకు ఉంటుంది. బంగారు గణపతిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కానీ నారద పురాణం ఏం చెప్తుందంటే, బంగారు గణపతిని పూజించే స్థాయి మనకు లేనప్పుడు పసుపు గణపతిని పూజిస్తే కూడా బంగారు గణపతిని పూజించిన ఫలితం కలుగుతుందని నారద పురాణంలో చెప్పారు. అంత శక్తి haridra ganapati పసుపు గణపతి పూజకు ఉంటుంది. మరి haridra ganapati అనుగ్రహంతో సంపూర్ణంగా శుభ ఫలితాలు రావాలంటే ఏం చేయాలి? దీపం పెట్టాక హరిద్రా గణపతికి సంబంధించిన ఒక ధ్యాన శ్లోకం చదువుకోవాలి. అప్పుడు మన పనులు తొందరగా అవుతాయి, పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయం అవుతాయి, బంగారం కొనుక్కునే యోగం వస్తుంది, జీవితంలో ఉత్తమ స్థాయికి ఎదగవచ్చు. ఆ హరిద్రా గణపతి శ్లోకం ఏంటంటే, హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవచ భక్తాభయప్రదాతారం వందే విఘ్న వినాశకం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం అంటే నాలుగు భుజాలు, నాలుగు చేతులు కలిగి ఉండి పసుపు రంగుతో ప్రకాశిస్తూ పసుపు రంగు ముఖాన్ని కలిగి ఉన్న హరిద్రా గణపతికి నమస్కారం. పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవచ అంటే నాలుగు చేతుల్లో పాశము, అంకుశము, మోదకము, దంతము ఈ నాలుగింటిని కలిగి ఉన్న haridra గణపతికి నమస్కారం. భక్తాభయ ప్రదాతారం వందే విఘ్న వినాశకం, భక్తులకు అభయాన్నిస్తూ విఘ్నాలు పోగొట్టే హరిద్రా గణపతికి నమస్కారం అని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి అందరూ కూడా మీ కోరికలు బ్రహ్మాండంగా నెరవేరాలంటే దీపం పెట్టాక రోజు హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవచ భక్తాభయ ప్రదాతారం వందే విఘ్న వినాశకం అనే శ్లోకం చదువుకోండి. haridra ganapati సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.